సో ప్రజలకు సో గవర్నర్ ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ గారు అదిరిపోయే శుభవార్త చెప్పారు. యూపీఐ తరహాలోనే రుణాల కోసం ULI అనే యాప్ని అయితే తీసుకురాబోతున్నారన్నమాట. ఇంటర్ఫేస్ని అయితే తీసుకురాబోతున్నారు. యూపీఐ ద్వారా వివిధ బ్యాంకులకు సంబంధించి చెల్లింపులు ఏ విధంగా చేస్తున్నామో అదేవిధంగా ULI ద్వారా వివిధ బ్యాంకుల నుంచి అయితే రుణాలు అయితే పొందొచ్చు అనమాట. త్వరలో ఆవిష్కరించనున్న ఆర్బీఐ అనమాట. యూపీఐ యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ద్వారా రెండు వేల పదహారు నుంచి ఆర్థిక లావాదేవీలు ఎంత సులువుగా మారాయో అందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా చిన్న గ్రామీణ రుణ స్వీకర్తలకు ఉపయుక్తంగా ఉండేలా యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్ను యుఎల్ఐను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో ఆవిష్కరించనుంది. సో ముఖ్యంగా చూసుకుంటే దీనికి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ అయితే పెట్టారన్నమాట. అయితే ఎలా పని చేస్తుంది అని మనం చూసుకుంటే ఎటువంటి అవాంతరాలు లేని సమ్మతి ఆధారిత డిజిటల్ సమాచారం ఆధారంగా ULI పనిచేస్తోంది. వివిధ రాష్ట్రాల్లోని భూముల రికార్డులు సైతం పలు డేటా సర్వీస్ ప్రొవైడర్ల ద్వారా బ్యాంకర్లు, ఆర్థిక సంస్థల వద్ద ఉంటాయి. కామన్ స్టాండర్డైజ్డ్ ఏపీఐలతో నిర్మితమయ్యే యుఎల్ఐలో ప్లగ్ అండ్ ప్లే విధానంలో వేరువేరు వనరుల నుంచి సమాచారాన్ని డిజిటల్ రూపంలో పొందొచ్చు. వినియోగదారులకు ఆర్థిక, ఆర్థికేతర డేటాను విశ్లేషించడం ద్వారా వేరువేరు రంగాలకు, ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి ఎస్ ఎంఎస్ఎంఈలకు సంఘంలో రంగంలో వారికి రుణాలు ఇచ్చేందుకు వీలవుతుంది. ULI వల్ల రుణ మదింపు సమయం తగ్గుతుంది, డాక్యుమెంటేషన్ అవసరం ఎక్కువగా ఉండదు, వేగంగా రుణాలు అయితే అందుతాయి అన్నమాట. ఇక వివిధ ఆర్థిక అంటే ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే విధానాలను కూడా తీసుకొచ్చారు. దేశ ఆర్థిక రంగాన్ని బలోపేతం చేయడంతో పాటు వినియోగదారులకు చేరువ కావడమే లక్ష్యంగా వివిధ విధానాలు, ప్లాట్ఫామ్లను రూపొందించడంపై ఆర్బీఐ పనిచేస్తుంది అని శక్తికాంత్ దాస్ తెలియజేశారు. యూపీఐ వ్యవస్థతో ఇతర దేశాల్లో ఉంటున్న వారికి ఆ దేశాల నుంచి ఇక్కడకు డబ్బులు సులువుగా పంపగలుగుతూ ఉన్నాం. R B I at the rate of hundred ప్రయాణంలో మరిన్ని మార్పులు అయితే కనిపిస్తున్నాయని, డిపి వల్ల డిపిఐ డిపిఐ వల్ల లావాదేవీల వ్యయాలు కూడా తగ్గుతాయని, ప్రభుత్వ రంగంలో సృష్టించే ప్రాథ ప్రాథమిక సాంకేతిక సమస్యను అంటే వ్యవస్థలను వినియోగదారులు, ఇతర డెవలపర్లకు కూడా అందుబాటులో ఉంచడమే డిజిటల్ పబ్లిక్ ఇన్స్ట్రుమెంట్ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా తొందరలోనే యూపీఐ తరహాలో రుణాలు తీసుకోవడానికి ULI అయితే రాబోతూ ఉందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.